ఈ వీడియోలో ఈర్ష్య, ఈ రా రాసి షా రాస్తే ఈర్ష్య అవుతుంది. దీనికి యావత్తిస్తే ఈర్ష్య అవుతుంది. ఈర్ష్యపడు, ఈ ర్ష్య రా రాసి షా రాసి ఈర్ష్య అయింది. దీనికి యావత్తిస్తే ఈర్ష్య పడు, ప డు పడు, ఈర్ష్య ఈర్ష్యపడు. అలాగే ఈర్ష్యాళువు, ఈ రా రాసి షావత్తు ఈర్ష్య ఈర్ష్యాళు వు ఈర్ష్యాళువు. ఈ మూడు పదాలని ఈ వీడియోలో తప్పు రాయడం జరిగింది. ఇప్పుడు చెప్పినట్టుగా రాయాలి. దాన్ని మీరు గుర్తించి చదవడం రాయడం నేర్చుకోండి. ఈ వీడియోలో మనం ఈ అక్షరంతో ప్రారంభమయ్యేటువంటి, ఈ అనేటువంటి అచ్చుతో ప్రారంభమయ్యేటువంటి కొన్ని పదాలని చదవడం రాయడం నేర్చుకుందాం. ఈశ్వరుడు, ఈ స్వ సాకి వావత్తు ఈస్వ రు డు ఈశ్వరుడు. ఈగ, ఈ గ ఈగ. ఈత, ఈ త ఈత. ఈశ్వరుడు, ఈగ, ఈత. ఈల, ఈ ల ఈల. ఈడు, ఈ డు ఈడు. ఈక, ఈ క ఈక. ఈనే, ఈ నే ఈనే. ఈటే, ఈ టే ఈటే. ఈమె, ఈ మే ఈమె. ఈల, ఈడు, ఈక, ఈనే, ఈటే, ఈమె. ఈర్ష్య, ఈ రారాసి షావతివ్వాలి ఈర్ష్య. ఈవల, ఈ వ ల ఈవల. ఈశ్వరి, ఈ స్వ రి ఈశ్వరి. ఈక్షిత, ఈ క్షి ఈక్షిత ఈక్షిత. ఈడేరు, ఈ డే రు ఈడేరు.
ఈసుడు, ఈ సు డు ఈసుడు. ఈర్ష్య, ఈవల, ఈశ్వరి, ఈక్షిత, ఈడేరు, ఈసుడు. ఈశ్వరేచ్ఛ, ఈ స్వ ఈస్వ రేచ్ఛ రే చారాసి ఒత్తు చావత్ ఇవ్వాలి. ఈశ్వరేచ్ఛ. ఈటెకాడు, ఈ టే ఈటె కా డు ఈటెకాడు. ఈలగద్ద, ఈల గద్ద గ ద గద దావతిస్తే గద్ద, ఈలగద్ద. ఈశ్వరేచ్ఛ, ఈటెకాడు, ఈలగద్ద. ఈశాపతి, ఈ షా పతి ప తి ఈశాపతి. ఈతకొట్టు, ఈ త ఈత కొట్టు కో టు కొటు టాతిస్తే కొట్టు, ఈత కొట్టు. ఈత చెట్టు, ఈ త ఈత చెట్టు చే టు ఈత చెట్టు టాతిస్తే ఈత చెట్టు. ఈశాపతి, ఈత కొట్టు, ఈత చెట్టు. ఈలపాట, ఈ ల ఈల పాట పా ట ఈలపాట. ఈ క్షణము, ఈ క్షణము క్ష ణ ము ఈ క్షణము. ఈశ్వరమ్మ, ఈ స్వ ఈశ్వ ర మా మాకి మావుతు ఈశ్వరమ్మ. ఈలపాట, ఈ క్షణము, ఈశ్వరమ్మ. ఈశానుడు, ఈ సా ను డు ఈశానుడు. ఈతకాయ, ఈ త కా య ఈతకాయ. ఈతపండు, ఈ త పండు లేదా పళ్ళు, ఈతపళ్ళు. ఈశానుడు, ఈతకాయ, ఈతపళ్ళు. ఈర్ష్యపడు, ఈ ష రాక్షావతి ఈర్ష పడు ప డు ఈర్ష్యపడు.
ఈదులాడు. ఈ దు ఈదు లా డు ఈదులాడు. ఈసడించు. ఈ స డించు డి డిం చు ఈసడించు. ఈర్ష్యపడు. ఈదులాడు. ఈసడించు. ఈశాన్యము. ఈ సా న్య నారాసి యావత్తు ఈశాన్య ము ఈశాన్యము. ఈడు జోడు. ఈ do ఈడు జోడు జో do ఈడు జోడు. ఈవలిగట్టు. ఈ వ లి ఈవలి గట్టు గట గటు గట్టు. ఈశాన్యము. ఈడు జోడు. ఈవలిగట్టు. ఈర్షాళువు. ఈ ర్షా రారాసి షావుతు ఈర్షా ళు ళ ళు వు ఈర్షాళువు. ఈత కొలను. ఈత కొలను కో లా ను ఈత కొలను. ఈగల మోత. ఈ గ ల మో త ఈగల మోత. ఈర్షాళువు. ఈత కొలను. ఈగల మోత. ఈల పురుగు. ఈల పురుగు పు రు గు ఈల పురుగు. ఈదురుగాలి. ఈ దు రు ఈదురు గాలి గాలి ఈదురుగాలి. ఈగల గుంపు. ఈ గ ల ఈగల గుంపు గు గుం పు ఈగల గుంపు. ఈల పురుగు. ఈదురుగాలి. ఈగల గుంపు. ఈశాన్య దైవం. ఈ సా న్య ఈశాన్య దైవం దై వం ఈశాన్య దైవం. ఈశ్వరచంద్ర. ఈ స్వ ర ఈశ్వర చంద్ర చం ద్ర ఈశ్వరచంద్ర. ఈగకు ఆరు కాళ్ళు. ఈ గ కు ఈగకు ఆరు ఆ రు కాళ్ళు కా ళ్ళు లాకు కర్మిస్తే ళ్ళు లావత్తు. ఈగకు ఆరు కాళ్ళు. ఈశాన్య దైవం ఈశ్వరచంద్ర. ఈగకు ఆరు కాళ్ళు. ఆ పాట ఈలపాట. ఆ పాట ఈలపాట. ఈ ల పాట పా ట. ఆ పాట ఈలపాట. ఈ కాయ ఈతకాయ. ఈ కాయ కా య ఈ కాయ ఈతకాయ. ఈ త ఈత కాయ. ఈ కాయ ఈతకాయ. ఈత ఆరోగ్యదాయిని. ఈత ఈ త ఈత ఆరోగ్య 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 దాయిని. దా య దాయని. ఈత ఆరోగ్యదాయిని. ఆ పాట ఈలపాట. ఈ కాయ ఈతకాయ. ఈత ఆరోగ్యదాయని. ఇంట్లో ఈగల మోత. ఇంట్లో ఈగల మోత. ఈ గ ల ఈగల మోత మో త. ఇంట్లో ఈగల మోత. ఈ ఈక నెమలి ఈక. ఈ ఈక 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 ఈ ఈక నెమలి ఈక. నెమలి ఈక ఈక ఈ ఈక నెమలి ఈక. ఈశానుడు అంటే శివుడు. ఈశాను డు ఈశానుడు అంటే శివుడు. సి ఉ డు శివుడు. ఇంట్లో ఈగల మోత. ఈ ఈక నెమలి ఈక. ఈశానుడు అంటే శివుడు. ఈనె ఆకు మధ్యన ఉంటుంది. ఈనె ఆకు మధ్యన, ఆకు మధ్యన, మా ధ్యా ఒత్తు ధ, దీనికి యావత్తు మధ్య నా. ఈయనే ఆకు మధ్యన ఉంటుంది. ఉం టు టుం the. ఈయనే ఆకు మధ్యన ఉంటుంది. ఈ ఇంటి ఈశాన్యంలో ఈత చెట్టు ఉన్నది. ఈ ఇంటి ఈశాన్యంలో, ఈశాన్య ము లో, ఈ ఇంటి ఈశాన్యంలో ఈత చెట్టు ఉన్నది. ఈత చెట్టు, ఈత చెట్టు ఉన్నది. ఉన్న నాకు నావత్తు ది. ఇదంతా ఒకటే వాక్యం. ఈ ఇంటి ఈశాన్యంలో ఈత చెట్టు ఉన్నది. చెరువు ఈవలి గట్టు మీద ఈత చెట్టు ఉన్నది. చెరువు ఈవలి, చెరువు, చెరువు ఈవలి, ఈ వ లి, చెరువు ఈవలి అంటే ఈవలి అంటే యువతలి అని అర్థం. ఈవలి గట్టు మీద, గట్టు మీద, చెరువు ఈవలి అనకూడదు, చెరువు ఈవలి గట్టు మీద ఈత చెట్టు ఉన్నది. ఈత చెట్టు, చెటు చెట్టు ఉన్నది. ఊ నా ఉన్నది. చెరువు ఈవలిగట్టు మీద ఈత చెట్టు ఉన్నది. అతడు ఈత కొలనులో దిగి ఈదుచున్నాడు. అతడు ఈత కొలనులో, ఈత కొలనులో, కొలను లో, అతడు ఈత కొలనులో దిగి ఈదులాడుచున్నాడు. ఈదులాడుచున్నాడు. ఈదు లాడు చున్నాడు. చు నా చునా do. Full stop. ఇదంతా ఒకటే వాక్యం, ఒకే లైన్లో రాయాలి. అతడు ఈత కొలనులో దిగి ఈదులాడుచున్నాడు. ఈ వీడియోలో మనం ఈ అక్షరంతో ప్రారంభమయ్యేటువంటి కొన్ని పదాలని, చిన్న చిన్న వాక్యాలని చదవడం రాయడం నేర్చుకున్నాం. మరికొన్ని పదాలని వాక్యాలని మీరు ప్రయత్నం చేయాలి.